Hi, hello, welcome to Aradhya TV. ఈరోజు pochera waterfalls రావడం జరిగింది. ఇక్కడ పర్యాటకులు waterfalls గురించి ఏమనుకుంటున్నారు, ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ కావాలనుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం.
Steps type.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా మేడం?
చాలా సార్లు.
అంటే సరదాగా బాగా అనిపించిందా?
అవును. పిల్లలకి కూడా పార్క్ బాగుందిగా ఇక్కడ. ఎంజాయ్‌మెంట్ బావుంటది అందరికి.
ఇంకా ఏం కావాలనిపిస్తుంది ఇక్కడ? ఏమేమి కావాలనిపిస్తుంది waterfall?
ఫెసిలిటీసా? అంటే ఇగ ఇక్కడ చిన్న పిల్లలకైతే బావుంది ప్రెజెంట్. పెద్దవాళ్ళకి ఇగ చూడాలి వాష్‌రూమ్స్ అలాంటివి చేపిస్తే బావుంటదింకా.
Okay madam, thank you.
Welcome.
మాదొచ్చేసి బజారత్నూర్. Local మాది, మా ఇక్కడనే మండల్. ఇక్కడికి మేము ఇగ వీకెండ్ కదా! అండ్ మళ్ళా మా పిల్లలకు కూడా హాలిడేస్ కాబట్టి ఇక్కడ చూడడానికి వచ్చాము. ఇక్కడ మొత్తానికి బాగుంది. ఫెసిలిటీస్ కూడా పర్లేదు. బట్ ఇంకా కొంచెం డెవలప్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలొస్తారు. కొంచెం సేఫ్టీ ఫీచర్స్ కావచ్చు, లేదా ఇంకేమన్నా కొనుక్కోవడానికి షాప్స్ గానీ, తర్వాత గవర్నమెంట్ నుంచి ఇంకా ఏమన్నా ఫెసిలిటీస్ గానీ కల్పించాలా అని అనుకుంటున్నాం మేమైతే. ఎందుకంటే ఇంత నేచర్‌లో ఉన్న ఇంత ప్రకృతి రమణీయమైన ప్లేస్‌లో ఇంకా ఫెసిలిటీస్ కల్పిస్తే ఎటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న అందమైన జలపాతాలకు కూడా చాలామంది వచ్చే అవకాశం ఉంటది. ఎందుకంటే ఇప్పుడు మన యూట్యూబర్స్ ద్వారా గానీ, ఛానల్ ద్వారా గానీ చాలామందికి తెలుస్తున్నది. ఈ waterfall ఎక్కడున్నది అనేది. సో, ఇటువంటప్పుడు గవర్నమెంట్ కూడా తగిన చర్యలు తీసుకొని ఈ ఈ మన దగ్గరున్న అది ఇప్పుడు హైవేకు అతి దగ్గరున్న మన waterfall గురించి తెలియజేయడం వల్ల చాలామంది ఇక్కడికొచ్చేసి ఆదాయం పెరుగుతుంది. ప్లస్ చాలామందికి కూడా హృదయోల్లాసం అనేది పెరగడం జరుగుతుంది.
pochera waterfall దగ్గర ఉన్నాం. ఇది బోత్ నుండి బోత్ రోడ్ నుంచి కొంచెం ఒక 3 కిలోమీటర్లు లోపలొస్తే ఉంటది. ఇక్కడ చాలా మనకు చూడడానికి చాలా అందమైన ప్రదేశాలుంటాయి. మనం ఎప్పుడన్నా అంటే సేద తీరడానికి ఇక్కడికి రావచ్చు. అండ్ ఇక్కడ సౌకర్యాలు చాలా బాగున్నాయి. కొంచెం గార్డెన్ అనేది మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. అదొక్కటి సరిగ్గా చేస్తే ఎక్కువ మంది పర్యాటకులు రావడానికి అనుగుణంగా ఉంటది. అండ్ ఇక్కడ ఎవరికైనా గాని రాష్ట్రం మొత్తం కూడా రావడానికి అనుకూలమైన ప్రదేశాలు ఉన్నప్పటికీ డెవలప్‌మెంట్ యాక్టివిటీస్ అంతగా లేవు కాబట్టి గవర్నమెంట్ కొంచెం స్పెషల్‌గా తీసుకొని దీన్ని డెవలప్ చేస్తే ఇంకాస్త అభివృద్ధి చెందుతదని నేను భావిస్తున్నాను.
అంటే waterfall ఎలా అనిపించింది మీకు?
అడగాలి.
చాలా బాగుంది కానీ ఇక్కడ వాష్రూమ్స్ ఫెసిలిటీస్ లేవు ఎక్కువ, క్లీనింగ్ కూడా లేదు.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
చాలా టైమ్స్ వచ్చింది.
ఏమేమి కావాలనిపిస్తుంది ఫెసిలిటీస్ మీకు ఇక్కడ?
ఇక్కడ వాష్రూమ్స్ ఇంకా క్లీనింగ్ అవి కావాలి. ఇంకా మొత్తం పూర్తి జంగల్ ఉన్నాయి. ఇంకా చిన్నపిల్లలకి ఆడుకోవడానికి కూడా ఎక్కువ ఏం లేవు. ఫ్యామిలీస్తో వస్తే, పెద్ద పెద్ద ఫ్యామిలీస్తో వస్తే. ఇంకా ఇక్కడ సేఫ్టీ కూడా లేదు, మొత్తం చిన్నపిల్లలకి కొంచెం లేదు. ఇంకా సెక్యూరిటీ గార్డ్ కూడా లేడు. ఇక్కడ టికెట్ ఫీ తీసుకుంటున్నారు కానీ దానికి తగ్గట్టు ఇక్కడ ఫెసిలిటీస్ ఏం లేవు ఎక్కువ. అంత కంఫర్టబుల్ కూడా ఎక్కువ ఏం లేవు. పర్సనల్ ప్రైవసీ కూడా అంతగా ఏం లేవు.
అండ్ ఇంకా ఇక్కడ అనిమల్స్ బాగున్నాయి, పర్లేదు ఉన్నా కూడా, కానీ అంత ఆనందం లేదు.
టిఫిన్స్ ఏమన్నా దొరుకుతున్నాయి సార్?
టిఫిన్ సెంటర్స్ కూడా ఎక్కువ ఏం లేవు తినడానికి. ఎప్పుడు అవి కూడా ఎక్కువ రేటు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి జంక్ ఫుడ్ లాంటివి. టిఫిన్ సెంటర్స్ ఇంకా అలాంటివి ఇట్లా అలాంటివి ఏం లేవు.
ప్రత్యేకంగా ఏంటంటే నేచర్ బ్యూటీ. మనం నేచర్ బ్యూటీ అంటే ఆ ఆనందాన్ని ఆస్వాదించవచ్చు అన్నట్టు. ఇక్కడికొస్తే ఇక చాలా మంచిగా అంటే ఫీల్ ఎట్లా అయితుందంటే, మనం ఒక పురాతన కాలంలో ఎట్లా గుట్టలు, ఎట్లా మనం వనాల్లో పెద్ద పెద్ద అడవుల్లో పోతే ఎట్లా ఫీలింగ్ వస్తది, అట్లా ఫీలింగ్ వస్తుంది అన్నట్టు. ఇట్లా చుట్టుపక్కల ఏమి ఇల్లు లేవు. ఏం చుట్టుపక్కల చాలా మంది కూడా ఉండరు. మంచి ఫీలింగ్ ఉంది. వెదర్ కూడా చాలా బాగుంది. అయినా డెవలప్‌మెంట్ గురించి ఇంకా కొంచెం డెవలప్ చేయాలి ఈ ప్లేస్‌ని కూడా. కొంచెం ఫెసిలిటీస్ కూడా మనకు అనుకూలంగా ఉండాలి. అంటే పిల్లలొస్తే పిల్లల కోసం కొంచెం ఉండాలా. సెపరేట్ వాళ్ళకు వాష్‌రూమ్స్, గీష్‌రూమ్స్ ఈ మొత్తం మెయింటెనెన్స్ ఉండాలి. బట్ ఏంటంటే ఓవరాల్‌గా చాలా మంచి ఫీలింగ్ ఈ టైంలో ఇక్కడ వచ్చి తిరగాలంటే.
పర్యాటక కేంద్రం కూడా రెండు దిక్కుల పచ్చదనం అని కనిపిస్తే వచ్చే వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తారు. ప్రభుత్వాన్ని అది టూరిజం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, చూసే వాళ్ళకు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. పంటలు చూస్తే ఇప్పుడు వస్తే ఏంది, నీళ్ళు బంద్ అయిపోతాయి, రాళ్ళు రప్పాలు చూడడానికి ఎవరు వస్తారు? ఇంత ప్రభుత్వం ఈ 5 లక్షలు ఖర్చు పెట్టినాము, 10 లక్షలు ఖర్చు పెట్టినాము ఎకో టూరిజంలో అంటారు. అదే మన లాభం ఉంది? అసలు ఎలాంటి లాభం లేదు.
ఇంతకుముందు ఎప్పుడు నచ్చిందా sir?
First time మా పాప బర్త్డే ఉన్నప్పుడు వచ్చింది.
first time వచ్చిందా?
ఫ్యామిలీ
అంటే ఏమేమి ఫెసిలిటీస్ ఇక్కడ కావాలనిపిస్తుంది సార్ మీకు ఇంకా?
కూర్చోడానికి ఇట్లా ఇట్లా గడ్డి గిడ్డి అంతా బాగాలేదు. ఇప్పుడు పచ్చగా ఉంటే ఇట్లా.
సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Aradhya TV YouTube channel. Next video గురించి మీకు ఇప్పుడే రివీల్ చేస్తున్నాను. అదేంటంటే రైతు భరోసా గురించి ప్రజల స్పందన ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. నెక్స్ట్ వీడియో మీకు అది యూట్యూబ్లో వస్తుంది. అందుకని మీరు అది యూట్యూబ్లో చూడాలంటే ఇప్పుడే యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి.